Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. తక్కువ ఆయిల్తో మంచి గ్రేవీతో బాయిల్డ్ ఎగ్ కర్రీని ఈజీగా మరియు మరియు క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఈ కర్రీని బగారా రైస్లోకి తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఒక ఒక గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒకటి కట్ చేసిన ఆనియన్, కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ గసగసాలు వేసి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బరు, కొద్దిగా అల్లం వేసి మెత్తగా మిక్సీ చేసి పట్టి పెట్టుకోవాలి. అవసరమైతే కొద్దిగా వాటర్ వేసి స్మూత్ పేస్ట్లా తయారు చేసుకో. తర్వాత అదే గిన్నెలో మనము బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించాలి. వేయించి పక్కన తీసి పెట్టుకోవాలి. కర్రీలో గసగసాలు వాడటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. కణాల వాపు తగ్గిస్తుంది. కడుపులో మంట ఉన్నవారు, ఎసిడిటీ ఉన్నవారు గసగసాలు వాడితే పేగులోని పుండు కూడా తగ్గుతుంది. ఇది ఒక మంచి హెల్త్ టిప్. మీకు నచ్చితే ఈ టిప్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇప్పుడు అది వేడిగా ఉన్న ఆయిల్లో రెండు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసి కొద్దిగా లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, సాజీరాను వేసి కలుపుకోవాలి. తర్వాత ఒకటి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసి వేగనివ్వాలి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే please do subscribe our channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆనియన్స్ వేగాక టమాటో ప్యూరీని యాడ్ చేసుకోవాలండి. తర్వాత దీనిలో మనం ఇంతకుముందు మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోండి, తక్కువ కావాలనుకుంటే కొద్దిగా తక్కువ యాడ్ చేసుకోండి. దీన్ని మంచిగా ఆయిల్లో వేగనివ్వాలి. ఆ తర్వాత దీనిలో కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారము, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. అలాగే నాలుగైదు పుదీనా ఆకుల్ని కూడా వేసి మొత్తం కలుపుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ని వేసి మూత పెట్టి బాగా మరగనివ్వాలి. ఇప్పుడు బాయిల్ చేసి వేయించి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత తరిగిన కొత్తిమీర వేసి దింపేసుకోవాలి. అంతే అండి, కర్రీ రెడీ అయినట్టే. సూపర్ టేస్టీగా ఉండే బాయిల్డ్ ఎగ్ కర్రీ రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching this video. See again, bye.